మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కేరళ రాష్ట్రం నుంచి ఏజెన్సీ ప్రాంతం చేరుకుని గంజాయి కొనుగోలు చేసి కేరళలో అమ్మడానికి అక్రమ రవాణా చేస్తున్నారని గోపాలపట్నం సిఐ సురేష్కి అందించిన సమాచారంతో ఎస్ఐ అప్పల్ నాయుడు ఎస్ఐ రామకృష్ణ ఏఎస్ఐ సిబ్బందితో చాకచక్యంగా వ్యవహరించి చక్కటి ప్లాన్తో నలుగురు వ్యక్తుల్ని పట్టుకున్నారు వారి వద్ద నుంచి ఇరవై కేజీల గంజాయి నాలుగు సెల్ఫోన్స్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేందుకు కృషి చేసిన గోపాలపట్నం పోలీస్ సిబ్బందిని సిబ్బందించారు మా గోపాలపట్నం సిఈ గారికి రాబడిన సమాచారం మేరకు సురేష్ గారు వారి సిబ్బంది ముప్పలరాయస్ఐ గారు రామకృష్ణ ఎస్ఐ గారు వాళ్ళంతా ఒక చాకచక్యంగా ఒక ప్లాన్ వేసి అప్పలకొండ ఏసీ గారు వారి టీం ద్వారా ఇదంతా కూడా పట్టుకోవడం జరిగింది ఇరవై కేజీలు గంజాయి మీరు చూడవచ్చు ఇరవై కేజీలు గంజాయి గ్రాస్ రూట్లోకి వెళ్తే చాలామంది జీవితాలు నాశనం అయిపోతుంది చాలా ప్రమాదకరమైంది సమాజం ఇప్పుడు మనము చాలా అప్రమత్తంగా ఉండాలి ఇందులో ప్రతి కూడా బాధితులే ఈరోజు కాపోవచ్చు కానీ రేపు కావడానికి ఆస్కారం ఉంది ఎల్లుడు కావడానికి ఆస్కారం ఉంది పిల్లలు బత్తులు మారి ప్రతి వాళ్ళు ఉంటున్నారు దానికి విరుగుడుగా ఈ బత్తును అనేది ఆశ్రయించడం జరుగుతుంది కాని ఇంట్లో నుంచి పారిపోవడం జరుగుతుంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి ఇవన్నీ ఉపద్రవాలు నివారించడానికి విశాఖపట్నం సిటీ పోలీసు రాత్రి అనగా పగలనక కష్టపడడం జరుగుతుంది ఈ మధ్య పెద్దలు కూడా దాని మీద పోస్ట్ పెట్టాం అక్కడ కూడా నాలుగైదు కేసులు ఒక సిబ్బంది పట్టుకున్నారు రాత్రి పగలు అక్కడే ఉంటున్నారు దోమలు ఖర్చు మళ్ళీ వర్షం అయినా అక్కడే ఉండి కష్టపడి చేస్తున్నారు విశాఖపట్నం సిటీ పోలీస్ కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తనక కష్టమే ఈరోజు ఈ ప్రివెన్షన్ ఈ ఇరవై కేజీలు ప్రివెన్షన్ చేయగలిగామంటే చాలా మందిని ఆ మత్తు నుంచి విముక్తి కలిగించడానికి మనం సహాయం చేస్తున్నాం అటువంటి మత్ కార్యక్రమాన్ని విశాఖపట్నం సిటీ పోలీసు ఏపీ పోలీసు చేపట్టింది ఇందులో కొన్ని ప్రతిరోజు ఎక్కడ విశాఖపట్నంలో ఏజీకుల్ని కంజాయి లాడ్జెస్లో ఉన్నది కానీ బస్సుల్లో ఉండేది కానీ ట్రైన్లో ఉండేది కానీ అది చేస్తున్నాం అందులో మా పెందుర్తి గోపాలపట్నం సిఏ గారు ఒక వినూత్నమైన కార్యక్రమం వారు చేపట్టారు ఒక అద్భుతమైన టెక్నాలజీని ఒక చిట్కాని వాడి వాళ్ళు ఇది పట్టుకోవడం అనేది జరిగింది ఆ చిట్కా మీకు చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అది వైర్గత చేస్తే దానివల్ల రేపు కొద్దిగా సర్దుకుంటాను కాబట్టి ఆ చిట్కాన్ని వాళ్ళు చేసి పట్టుకు అలాగే ఇవన్నీ మనం చిట్కా మందరూ ఉంటుంది కానీ గ్రౌండ్ లెవెల్లో పట్టుకున్నాను అప్పలకొండ వేసే కానీ అతను అతన్ని మనం అభినందించాలి అతను అతని సిబ్బంది చాలా రిస్క్కి వాడు గురై ఇది పట్టుకున్నారు అవన్నీ కూడా మాకు తెలుసు మీకు అవన్నీ మేము చెప్పలేము ఎంత చాకచక్యంగా ఎంత తీసుకోవాలని కృషి చేస్తారు కాబట్టి వాటిని కూడా టీం అంతా కూడా విశాఖపట్నం సిటీ పోలీసు కమిషనర్ గారు అభినందించారు ఇరవై కేజీలు గాంజాయి పట్టుకున్నందుకు వాడికి రివార్డు కూడా రేపు క్రైమ్ మీటింగ్లో ఇవ్వడం జరుగుతుందని కూడా వారు చెప్పారు అయితే ఈ మీడియా గాంజా కనబడకుండా పత్తు ఇందులో ప్రతివారు కూడా పోలీసు యూనిఫారంలో ఉన్న పోలీసు ఇందులో ప్రజలంతా కూడా యూనిఫారం లేని పోలీసు ఎవరి పిల్లల్ని ఎవరి భర్తల్ని ఎవరు అన్నల్ని ఎవరు తమ్ముళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అక్కడక్కడ చూస్తున్నాం ఆడపిల్లలు కూడా ఈ దేనికి వ్యసనం భారీ అయిపోతున్నారు నాకు మొన్న కంచరపాల నుంచి ఒక తల్లి వచ్చి చాలా బాధపడుతుంది ఆ పిల్ల తి ఎడిట్ అయిపోయిందంటే పోత్రిమలాపాలెంలో ఉన్న అడిక్షన్ సెంటర్ దగ్గరికి పంపించాం చాలా మంది తల్లిదండ్రులకి కొడుతున్నారు పెడుతున్నారు చంపేస్తానంటున్నారు గాయపరుస్తున్నారు దాని ప్రభుత్వం కొంతమంది తల్లిదండ్రులు అయితే నా దగ్గరికి వచ్చి మా కొను కొట్టేయండి అంటున్నారు చంపేయండి అంటున్నారు జైలు పంపించేయండి అంటున్నారు చివరికి చంపేయండి అంటున్నారు అంటే ఎంత బాధపడుతున్నారు చూడాలి కాబట్టి మనం ప్రతివాడు కూడా ఈ సమాజంలో గంజా అనేది ఇది ఎక్కడో ఒకదాన్ని ఎవరికి ఒక కనబడతారు కాబట్టి దాన్ని మా కమిషనర్ గారు కూడా ఒక నెంబర్ ఇచ్చారు ఇరవై నాలుగు గంటలు ఆయన మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు విశాఖపట్నం సిటీలో హయెస్ట్ వర్క్ చేసింది ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన ఎత్తుతారు కింద వాళ్ళే కలెక్ట్ చేస్తారు పట్టుకుంటారు ఆయన నెంబరు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ ఎవరికి కూడా సమాచారం బయటకు పక్కనవ్వకుండా సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా వాళ్ళ సమాచారం ఏమి బయటపడకుండా డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని చదువుకోగలను దయచేసి ఆ నెంబర్కి చెప్పండి లేదా నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ అది ఏసీపీ వెస్ట్ నెంబర్ దానికైనా ఎవరైనా చెప్పచ్చు అలాగే పెద్దర్తిసే నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో త్రీ నైన్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ కామను నైన్ సిక్స్ కామను నాది జీరో జీరో ఎయిట్ పెందుగలిది జీరో త్రీ నైన్ గోపాలపట్నం చేయగలది జీరో టూ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో టూ జీరో నైన్ హండ్రెడ్ వన్ వన్ టూ కొట్టిన నైన్ హండ్రెడ్ కొట్టిన ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ప్రత్యక్షం అయిపోతాం మాకు రాత్రి లేదు పగలు లేదు ఎండ లేదు చలి లేదు ఓనలేదు ఎండా ఏమీ లెక్క చేయకుండా ఈ గంజాయి రైతు ఆంధ్రప్రదేశ్ కోసం మేము నిరంతరం పనిచేస్తాం మీ ముందు ఉంటాం మీరు ఇచ్చే సమాచారాన్ని మీ మీ వివరాలు ఎవరికీ తెలియజేయకుండా మేం చేస్తాం ఇచ్చే సమాచారం బట్టి మీకు పారితోషిక కూడా ఇస్తాం ఇదంతా మా తాపత్రం ఏంటంటే పిల్లలు మాకు ఉన్నారు పీకు ఉన్నారు మాకు అన్నదములు మీకు అన్నదమ్ములు ఉన్నారు ఎవరు ఈ గంజాయి బారిని పడిపోయి నిర్వీర్యలు కాకుండా కుటుంబాలకు దూరం కాకుండా ఉండాలన్నదే మా ఉద్దేశం కాబట్టి మా విన్నపాన్ని మండించి ప్రజలు ముందుకొచ్చి ఈ నెంబర్లకు తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాం కాబట్టి మీ పత్రిక సోదరులందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మీరు అంతా కన్వే చేసి మీరు కూడా గంజాయి రహిత సమాజంలో భాగమైనందుకు మిమ్మల్ని కూడా నేను మా సిటీ పోలీస్ విశాఖపట్నం సిటీ పోలీస్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను ఈరోజు ఇక్కడ మనం మీ ముందుకు వచ్చే సందర్భం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రెక్ ఫ్రీ స్టేట్ అంటే ఔతు పదార్థాల రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనే దేశంతో వంద రోజుల ప్రణాళిక పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా చాలా రకాల కార్యక్రమాలు విశాఖపట్నం సిటీ పోలీసు మా కమిషనర్ శంకర్మద్చి గారు ఆ చేయడం జరుగుతుంది డైనమిక్ చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ నాట్ చెకింగ్ రిటర్ క్రాస్ రోడ్ చెకింగ్ అలాగే టెక్నాలజీ ఉపయోగించి కదలికి కనిపెట్టడం ఫేషియల్ రిజిరైన్ చేయడం బాయింట్స్ చెకింగ్ వెహికల్ చెకింగ్ ఇవన్నీ కూడా ముప్పై దాడి చేయడం అనేది జరుగుతుంది కాబట్టి గత కొద్ది రోజుల్లో చాలా చోట్ల గంజాయి అనేది పట్టుకోవడం జరుగుతుంది ఈ గంజా అంతా కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి విశాఖపట్నానికి రావటం విశాఖపట్నం ఇది ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి ఉడడానికి సదుపాయం ఉంది ట్రైన్ సదుపాయం ఉంది విమాన సదుపాయం ఉంది బస్సు సదుపాయం ఉంది రైలు రోడ్ ఎయిర్ సీ కనెక్టివిటీ అన్ని కనెక్టివిటీస్ ఉన్న దగ్గర కాబట్టి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి